నమస్తే, welcome to Vibhavali nature. ఈరోజు ఊరికి వచ్చేసాను. ఊర్లో ఉన్న పెరటి తోట ఎలా ఉందో చూపిస్తాను మీకు. బాగా ఆగకుండా వర్షాలు వస్తున్నాయి. ఆ వర్షానికి కొన్ని చెట్లు అయితే మొత్తం పడిపోయినాయి. నిన్న రాగానే కొన్నిటికి కట్టెలు సపోర్ట్ చేసిన, సపోర్ట్ ఇచ్చి కట్టిన కొన్నిటికి. ఈ బచ్చల చెట్లు అయితే రెండు తీగలు పచ్చగా చూడడానికి ఎంత కనుల పండుగ ఉన్నాయి, రెండు అంత బాగా అయినాయి. ఇట్లా బచ్చలి ఆకుల మీద ఆ వర్షపు చినుకులు పడి చూడడానికి భలే అందంగా అనిపిస్తున్నాయి. టమాటా కాయలు అయితే ఇట్లా చూపిద్దామని ఇట్లా పట్టుకునేసరికి చేతులకు వచ్చేసినాయి. అయినాయి కొన్ని కొన్ని అయినాయి, కానీ బాగా పడ్డాయి కాయలు. మంచిగా కాపు బాగా వచ్చింది, మంచిగా వచ్చినాయి అన్నిటికీ. ఒక పది నుంచి పదిహేను రోజుల మధ్యలో మంచిగా కలర్ వచ్చేస్తాయి ఇవి. మిరప చెట్లు కూడా మంచిగా అయినాయి. అంతకుముందు వచ్చినప్పుడు బయో ఫర్టిలైజర్స్ వేసినాం కదా, బాగానే అయినాయి, కాస్తున్నాయి మిరపకాయలు కూడా బాగానే, పూత కూడా మంచిగానే ఉంది. కొన్ని చెట్లు అయితే ముడత తెగులు అట్లనే ఉంది, అది పోలేదు. ఇంకా తర్వాత నీమ్ స్ప్రే కూడా చేయలేదంట నాన్న, నేను ఆ రోజు చేసింది మళ్ళీ చేయలేదంట. ఇది కొన్ని టమాటా చెట్లు అయితే ఇట్లా పడిపోయినాయి గాలికి. వీటికి కూడా మళ్ళీ కర్రలు తెచ్చి సపోర్ట్ కట్టాలి. ఇట్లా మొత్తం మురిగిపోయినాయి చూడండి ఆకులు అయితే, ఆ వర్షానికి ఆగట్లేదు అసలు. ఒక పది నిమిషాలు ఆగిందంటే వెంటనే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది. ఈసారి అన్నయ్య వాళ్ళ పిల్లలు, తమ్ముడి పిల్లలు, మా పిల్లలు అందరం కలిసి వచ్చాము. చాలా సందడి సందడిగా ఉంది. మేము సిటీలో ఎన్నిసార్లు కలిసినా ఇక్కడ ఈ ఇంట్లో కలవడం చాలా హ్యాపీగా ఉంటుంది మాకు.
ఇది కరివేపాకు చెట్టు.
ఈ యొక్క మిర్చి మొక్క మాత్రం పైకి కాస్తుంది. ఇంకా నాన్న కొన్ని బెండ గింజలు పెట్టాడంట నిన్న మొన్న, అవి కూడా మంచిగా వచ్చినాయి. ఒక ఐదారు ఉన్నట్టున్నాయి. కానీ వర్షం వల్ల మంచిగా ఇట్లా ఫ్రెష్గా అనిపిస్తున్నాయి అన్ని చెట్లు కూడా. ఆకులు ఇట్లా గ్రీనరీగా, షైనీ షైనీగా సూపర్గా అనిపిస్తున్నాయి. ఈ చెట్టు చూడండి భలేగా కాసినాయి ఇవి. ఇది ఒక్క బెండ మొక్క మాత్రం కొంచెం వీక్ ఉంది. ఈ మిర్చి మాత్రం చాలా బాగా కాసింది. ఇవి మిర్చి చూసారా పైకి వస్తుంది ఇవి. ఇది మరి ఏం వెరైటీ నాకైతే తెలియదు, కానీ ఇది పూత మంచిగా వస్తుంది, కాపు మంచిగా వస్తుంది. ఒక్కటే చెట్టు ఉంది ఇది, మిగిలిన అన్ని మామూలుగానే ఉన్నాయి. ఇదిగోండి పైన మిద్దె పై నుంచి వచ్చే నీళ్లు ఆ గూనెల నుంచి ఇట్లా కింద పడుతున్నాయి. ఆ పక్కనున్న చెట్టు అయితే భలే ఫ్రెష్గా ఉంది. చిన్నగా ఉన్నాయి చెట్లు కానీ మంచిగా వస్తున్నాయి మిర్చి. ఇక్కడ మిర్చి మొక్కలు ఎక్కువనే పెట్టుకున్నాము, కాకపోతే చాలా ఫ్రెష్గా ఉన్నాయి అయితే కొన్నే ఉన్నాయి. ఇదిగోండి చిన్నగానే ఉంది చెట్టు, బాగానే వచ్చినాయి. తెంపొద్దు అనుకుంటున్నా కానీ అయినాయి కదా అని తెంపేస్తున్నా. ఈ ఈ మొక్క చూడండి ఇంకెంత ఫ్రెష్గా ఉందో. దీని మీద మంచిగా వాటర్ పడుతున్నాయి, వర్షం నీళ్ళు పైనుంచి ఫ్రెష్గా అనిపిస్తుంది చెట్టు. ఈ వర్షానికి కొన్ని చెట్లు ఏమో చాలా మంచిగా అయినాయి, కొన్ని చెట్లు ఏమో మొత్తం పడిపోయినాయి. చుక్కకూర అయితే మంచిగా అయింది. అక్కడక్కడ కొంచెం ఆకు పురుగు తిన్నది కానీ బాగానే ఉంది గ్రీనరీగా. మంచి విత్తనాలు కూడా అవుతున్నాయి. కొన్ని మొక్కలకు కొన్ని మొక్కలు అట్లా విత్తనాలకు వదిలేయమని చెప్పిన ఇక మా వాళ్ళు అయితే అందరు తయారయ్యారు తెంపడానికి.
తెంపు తెంపినావా? ఆల్రెడీ పండు చెట్టు ఒక్కొక్క రకంగా ఉన్నట్టుంది, రకరకాలు కాస్తున్నాయి. తెంపురా పెట్టు.
అది కూడా తెంపు నాన్న. చెట్టు చెట్టు పీకేర్రా. అరే ధ్రువాని చెట్టు.
ఇదేం చెట్టు ఇంతలా ఉంది? అత్త, ఇదేం చెట్టు?
సదాపాకరా. స్మెల్ చూడు ఒకసారి,
వావ్, ఎంత బాగుందో.
ఎంత బాగుంది కదా. ఒక్కొక్క చెట్టు ఎంత పెద్దగా చూడు.
మిరపకాయ నువ్వు తీసుకో.
ఆ తెంపు నాన్న. ఏం లే.
ఎర్ర గోంగూర చెట్లు చాలా మంచిగా అయినాయి. భూమిలో కదా మంచిగా పైకి ఆ గోడ వరకు అయినాయి. ఊర్లో ఉన్న వాళ్ళకైతే మరీ మరీ చెప్తున్నా, కొంచెం ప్లేస్ ఉన్నా ఏదో ఒక చిన్న ఏదో ఒక గింజ పెట్టేసేయండి.
ఎర్ర తోటకూర గింజలు వస్తున్నాయి. బచ్చల తీగలు ఎంత పెద్దగా.
ఊరు పల్లెటూరు.
బచ్చల తీగ రెండు మొక్కలు అట్లా అయినాయి, చాలా మంచిగా అయినాయి. నిన్న వేరే పక్కింటి వాళ్ళు కూడా వచ్చి కొన్ని ఆకులు తీసుకెళ్ళినారంట. ఒక పది మంది ఈ పెరటి తోట చూస్తే ఒక్కరైనా పెట్టుకుంటారని అనుకుంటున్నాను నేనైతే. నల్లేరు చూడండి, మంచిగా నల్లేరు బచ్చలి రెండు తీగలు ఇట్లా అల్లుకుపోయినాయి. నల్లేరు అయితే మా వాళ్ళు బాగా యూజ్ చేస్తున్నారు. నేను వచ్చిన రోజు కూడా అదే నూరు, చాలా బాగుండే టేస్ట్.
టమాటా.
టమాటా ఇంకా ఇంట్లో ఇవో తీస్తున్నాను టమాటా.
అమ్మ, నేను కొన్ని తెంపుకోవాలి, చిన్న చిన్నవి.
తెంపుకో.
అసలు ఈ టమాటాలు అయితే తెంపుదామని అనుకోలేదు, ఇట్లా పట్టుకోగానే రాలిపోయినాయి. కొన్ని ఏమో పిల్లలు తెంపారు. పచ్చిమిర్చి అయితే కొంచెం పెద్దగానే అయినాయని తెంపినాను. చుక్కకూర కట్ చేస్తే చాలా వెళ్తుంది, కానీ ఇప్పుడు అవసరం లేదు. మా అమ్మ వాళ్ళు తర్వాత తర్వాత అంటే వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు తెంపుకుంటారని ఏవి ఏవి తెంపలేదు. టమాటా మొక్కలు మాత్రం కొంచెం కర్రలు సపోర్ట్ ఇస్తే మాత్రం మంచిగా అవుతాయి, ఎందుకంటే మంచి కాపు మీద ఉన్నాయి అన్నీ కూడా. మిర్చి టమాటా బాగానే ఉన్నాయి. ఈ వర్షాల వల్ల కొంచెం మట్టిలో పడి ఆకులు కొంచెం డ్యామేజ్ అయినట్టు అనిపిస్తున్నాయి, కానీ బాగా వచ్చినాయి. చూడండి, చూడడానికి మాత్రం మంచిగా వచ్చినాయి. బచ్చలి కానీ చుక్కకూర కానీ గోంగూర కానీ ఈ బెండ విత్తనాలు కూడా మంచిగా అయినాయి. ఒక ఆరు మొక్కలు ఉన్నట్టున్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి మంచిగా ఇవి కూడా కాయలు వచ్చేస్తాయి. కరివేపాకు చెట్టు సూపర్ అయింది. కొంచెం కరివేపాకు కూడా తెంపుతున్నాను. ఊర్లో మీరే ఉండొచ్చు, లేదంటే అమ్మ నాన్న ఉండొచ్చు, లేదంటే అత్తమ్మ మామయ్య వాళ్ళు ఉండొచ్చు. ఇట్లా ఎవరున్నా కూడా ఖచ్చితంగా ఎంత కొంచెం ప్లేస్ ఉన్నా కూడా ఆ ఉన్న ప్లేస్ని బట్టి ఆకుకూరలు పెడతారా, లేదంటే తీగ జాతి పెడతారా, కానీ ఏదో ఒకటి విత్తనం అయితే పెట్టించండి. మంచి వర్షాలు వస్తున్నాయి, వాళ్ళు హ్యాపీగా ఏంటంటే కెమికల్స్ లేని వెజిటబుల్స్ వాళ్ళు తినగలుగుతారు. భూమి కదా, మనము తొట్లో అయితే కొంచెము కష్టమవుతుంది. అంటే టైంకి ఖచ్చితంగా నీళ్ళు ఇవ్వాలి, ఫర్టిలైజర్స్ ఇవ్వాలి. భూమి అట్లా కాదు, కొంచెం అటు ఇటు అయినా కానీ మనం విత్తనం వేస్తే వస్తుంది. కొంచెం ఈ తెగులు కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. మా ఇగో మా పిల్లలకైతే ఇది చాలా వెరైటీగా అనిపిస్తుంది, ఇది పైకి మిర్చి పైకి రావడం అనేది. పిల్లలు కూడా మన ఊరికి తీసుకు తీసుకొచ్చినప్పుడు ఇలాంటివి చూపిస్తుంటే బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు.
తప్పకుండా ఆ వీడియో చూసిన ప్రతి వాళ్ళు కూడా ఊర్లో ఉన్న ప్లేస్ మాత్రం అస్సలు వేస్ట్ చేయనీయద్దు. ఏది లేకపోతే ఒక ఒక పళ్ళ మొక్కలు అవి ఇంకా ఈజీ, ఎందుకంటే మనము రెగ్యులర్గా మనం దాన్ని చూసుకోవాల్సిన అవసరం లేదు, పెట్టి వదిలేసినా సరిపోతుంది. కాబట్టి పండ్ల మొక్కలు మల్బరీ ముఖ్యంగా అయితే మల్బరీ, ఫిగ్ అలాంటివి ఏదైనా ఒకటి పెట్టించండి, బాగుంటుంది. ఇదండి ఈ దీనికి చూడండి మొత్తము ఆకుముడత తెగులు వచ్చేసింది. ఉన్నాయి ఏం బాగానే ఉన్నాయి, బాగానే కాస్తున్నాయి, పోయినాయి మాత్రం పోయినాయి. ఇది నేను వెళ్ళేలోపు ఇదంతా మళ్ళీ ఒకసారి క్లీన్ చేసి ఆ టమాటా మొక్కలకి కర్రలు సపోర్ట్ కట్టేసి వెళ్తాను. ఇవన్నీ మంచిగా వాళ్ళకి వాళ్ళ వాళ్ళ వరకు వచ్చేస్తాయి మిర్చి, ఏం ప్రాబ్లం లేదు, మంచిగా అయినాయి. ఏదో తాపత్రయం వల్ల చెప్పిందే చెప్తుంటా నేను. అంటే ఇద్దరి చేత మొక్కలు మొక్కలు పెట్టించాలంటే మనకున్న వనరుల్ని మనం వాడుకోలేకపోతున్నాము అనే బాధ నాది. అంటే ఊర్లలో మంచిగా భూమి ఉంటుంది, ఆవులు ఉంటాయి, ఎరువు ఉంటుంది, కానీ ఎవరు యూజ్ చేసుకోలేకపోతున్నారు అనే బాధ. కాబట్టి చూసిన ప్రతి ఒక్కరూ వాళ్ళకి చెప్పండి, ఇట్లా ఇట్లాంటి పెరటి తోటలు ఖచ్చితంగా వాళ్ళ చేత స్టార్ట్ చేయించండి. మనం తినే కూరగాయలు అట్లీస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అన్నా మనం పండించుకున్నవి, అంటే కెమికల్స్ లేని కూరగాయలు తినాలి. బయట దొరుకుతున్నాయి కెమికల్స్ లేని ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ దొరుకుతున్నాయి, కానీ మనం అంతా పెట్టగలమా అనేది ఆలోచించుకోవాలి. ఇలా పెద్దవాళ్ళ చేత పెరటి తోటలు స్టార్ట్ చేయించడం వల్ల ఏంటంటే వాళ్ళకు కూడా ఒక మంచి వ్యాపకము, ఆలోచనలు తగ్గుతాయి. నేనైతే నాన్న ఫుల్ వర్షం వస్తుంది అయినా కూడా ఒకసారి చూసొస్తా పెరడని చెప్పేసి అట్లా వర్షంలోనే వచ్చిండు. ఏంటంటే కొంచెం ఆలోచనలు అనేవి వీటి మీదకి వెళ్ళిపోతాయి అన్నట్టు. అంటే ఏమైంది అంటే పూత పూసిందా, కాయ కాసిందా అనే దాని మీద వెళ్ళిపోతుంది. కాబట్టి నేను చెప్పేది ఒక్కటే, కొంచెం భూమి ఉన్నా కూడా దాన్ని యూజ్ చేసుకోవాలి. మరీ ముఖ్యంగా ఊర్లో ఉన్న వాళ్ళకి తెలియజేయండి. మీ బంధువులు, మీ స్నేహితులు, మీరు ఎవరున్నా కూడా ఖచ్చితంగా దాంట్లో ఏదో ఒక మొక్క పెట్టండి, హ్యాపీగా కూరగాయలు తీసుకోండి. ఇదైతే కిచెన్ వెనకాల ఉన్న దగ్గర పెట్టించిన నేను, మొత్తం కిచెన్ వేస్ట్ మట్టి వేసేసి పెట్టమని చెప్పిన అట్లనే పెట్టిండ్రు. ఎంత పెద్దగా అయిందో చూడండి టమాటా మొక్క. ఇందులో రెండు మొక్కలు ఉన్నాయి. ఎన్ని కాయలు వచ్చినాయి అంటే ఈ చెట్టుకి చాలా బాగా అయింది ఈ మొక్క. దీనికి మళ్ళీ వాళ్ళు ఏదో ఫర్టిలైజర్స్ ఏమి ఇవ్వలేదు, జస్ట్ కింద మొత్తం కిచెన్ వేస్ట్ మాత్రమే ఉంది. బియ్యం కడిగిన నీళ్లు ఇయ్యమని చెప్పిన, పులిసిన మజ్జిగను కొంచెం డైల్యూట్ చేసి ఇయ్యమని చెప్పిన. ఇంతకు మించి వేరే ఫర్టిలైజర్స్ ఏం వాడలేదు, మంచిగా వచ్చినాయి. ఇట్లాంటి రెండు టబ్లు ఉన్నా సరిపోతుండే. ఇట్లా టబ్స్ ఉన్నా కూడా దాంట్లో మంచిగా మనకు వచ్చే కిచెన్ వేస్ట్ని వేసుకొని అందులో ఏదైనా ఒక గింజ వేసుకోమని చెప్పండి, బాగుంటది. చాలా పెద్దగా అయింది మొక్క, నేనే ఆశ్చర్యపోయినా చూసిన తర్వాత. ఇదండి ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.